నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? మీరందరూ బాగుండాలని, మీ కుటుంబం బహుగా ఫలించాలని, మీరందరూ ఆయన కృపలో వర్ధిల్లాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన వృద్ధిపరిచే దేవుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆయన ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించి అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను నీ కుటుంబాన్ని మార్చే దేవుడు. ఆయన అన్ని విషయాల్లో నిన్ను కాపాడుతూ ఉంటాడు, అన్ని విషయాల్లో నిన్ను రక్షిస్తూనే ఉంటాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట తొంభై ఒకటో కీర్తన ఏడవ వచనం. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాటతో ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. అపాయం నీ యొద్దకు రాదంట. ఈ పక్కన ఎంతమంది పోయినా, ఈ పక్కన ఎంతమంది పోయినా అపాయం నీ యొద్దకు రాదు అంటున్నాడండి. ఈరోజు నీ కుటుంబంలో సమస్యలు, నీ కుటుంబంలో వేదన, నీ కుటుంబంలో పోరాటం, నీ కుటుంబంలో ప్రతిరోజు ప్రాబ్లమ్స్. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, నువ్వు నా పక్షమై ఉంటే, నువ్వు నా పక్షముగా వచ్చి నా ఎదుట నువ్వు మోకరించినప్పుడు, నాకు లోబడి ఉన్నప్పుడు, అన్ని విషయాలు నాకు అనుకూలంగా ఉన్నప్పుడు నేను నీతో ఉంటాను గనక నీ మీదకి ఏది రాజాలదు. నీకు అపాయం వచ్చి శోధన వచ్చి నిన్ను హింసించదు, నిన్ను ఇబ్బంది పరచదు. ఎందుకంటే నేను నీకు తోడే ఉన్నాను గనక. నువ్వు నాకు అనుకూలంగా ఉంటావు కాబట్టి, నేను నీకు తోడుగా ఉన్నాను కాబట్టి ఏది నిన్ను బాధపరచదు, ఏది నిన్ను ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే మన అన్ని విషయాల్లో ప్రభు నీకు కృప చూపిస్తాడు. అన్ని విషయాల్లో నీకు ప్రభు ఆధారమై ఉంటాడు. ఇప్పుడు నీ ఇష్టానుసారంగా ఉంటే కాదు, నువ్వు నీకు నచ్చినట్టుగా ఉంటే కాదు, నువ్వు ఆయనకు నచ్చినప్పుడు, నీ జీవితాన్ని ఆయనకు అనుకూలంగా మార్చుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, అపాయం నీ యొద్దకు రానే రాదు. చూడండి, ఆ ఆ రోజుల్లో ఏలియా కాలంలో కరువు వచ్చేసింది ఆ ప్రాంతం అంతా. కానీ ఏలియాకు చెప్పాడు, విధవరాలు ఇంటికి వెళ్ళు. మరి ఆ ఇంట్లో ఏముంది? ఆ ఇంట్లో ఒక్క రొట్టె ఉంది. ఆమెకు ఆజ్ఞాపించాడు దేవుడు, ఆ రొట్టె ఏలియాకి ఇచ్చేసేయి. ఆమె త్యాగంగా ఇచ్చిందండి. ఆ రొట్టెని తిని ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడు. మరలా వర్షం పడు వరకు అన్ని ఇళ్లలో కరువు ఉంటుంది, కానీ నీ ఇంట్లో మాత్రం సమృద్ధి అయిన పిండి ఉంటుంది. ఆ నూనె అయిపోదు, ఆ పిండి అయిపోదని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరి చుట్టూ ఆ ఆ ప్రాంతం అంతట్లో కరువు ఉన్న విధవరాలింట్లో మాత్రం సమృద్ధి.
ఎన్ని తిన్నా కూడా, ఎంతమంది తిన్నా కూడా ఆ పిండి అయిపోలేదు, ఆ నూనె అయిపోలేదు. అద్భుతమైన మాట ప్రభు నీకు ఈరోజు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. అపాయం నీ యొద్దకు రానే రాదంటే నువ్వు ఆ మాటను పట్టుకోవాలి. నా కుటుంబానికి అపాయం రాదని చెప్పావు, ఇక రానే రాదని నమ్మినప్పుడు దేవుడు నీ కుటుంబంలో అద్భుతం జరిగిస్తాడు. ఆ మాటను పట్టుకో, మాటను పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు. నీ కుటుంబంలోని దుఃఖం, వేదన, సమస్య, పోరాటం అన్నీ కూడా తొలగించి ప్రభు నీకు క్షేమాన్ని ఇవ్వబోతున్నాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఆయన ఈరోజంతా మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలంలో ప్రభువా ఈ మాటలు మాట్లాడుతుండగా వింటున్న ప్రతి ఒక్కరూ ఈ మాట నమ్మునట్లు, విశ్వసించినట్లు సహాయం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో ఏ సమస్యలో ఉన్నారో, ఏ ఇబ్బందులో ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ తొలగించి ఆ సమస్య తీసివేసి అపాయం నీ యొద్దకు రాదు అన్న మాట ద్వారా దర్శిస్తున్నాం. ఈ మాట ద్వారా ప్రతి కుటుంబానికి అపాయం తొలగించి శాశ్వతంగా ఆ కుటుంబంలో సమస్యలన్నీ తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించండి, ప్రతి శోధ నుంచి తొలగించమని ప్రార్థిస్తున్నా. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయమని ప్రార్థిస్తున్నా. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నా. ప్రభువా, నీ బిడ్డలకు కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. రోగంతో ఉన్న వారిని స్వస్థపరచండి, సమస్యలో ఉన్న వారిని విడిపించండి. మరి నేను ప్రతి బంధకంలో నుంచి విడిపించి అన్ని విషయాలు నీ కృపలో బహుగా ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.